ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాసినీపతి ధీనామమిత్రయవతో గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 8/4/2025 మంగళవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, వసంత ఋతువు, చైత్రమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:55 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:15 మొదలవుతుంది. ఈరోజు తిథి చైత్రమాస శుక్లపక్ష ఏకాదశి మహాపర్వదినం రాత్రి 11:20 వరకు, తదుపరి ద్వాదశి తిథి. ఈరోజు నక్షత్రం ఆశ్లేష నక్షత్రం ఉదయం 10:28 వరకు, తదుపరి మఖా నక్షత్రం. ఈరోజు యోగం సోలయోగం రాత్రి 6:35 వరకు, తదుపరి గండయోగం. ఈరోజు కరణం వణజీకరణం పగలు 1:34 వరకు, తదుపరి భవకరణం. ఈరోజు శుభ సమయం సాయంకాలం 5:02 నుండి 6:02 వరకు. ఈరోజు రాహుకాలం పగలు 3 గంటల నుండి 4:30 వరకు. ఈరోజు యమగండకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. పునః రాత్రి 10:48 నుండి 11:36 వరకు. ఈరోజు వర్జం రాత్రి 10:52 నుండి 12:31 వరకు. ఈరోజు అమృత గడియలు ఉదయం 8:51 నుండి 10:27 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. వృషభ రాశిలో గురువు, కర్కాటక రాశిలో చంద్రకుజులు, కన్యారాశిలో కేతువు, మీనరాశిలో రాహువు, శుక్రుడు, బుధుడు, రవి, శని గ్రహాలు. ఇక్కడ కేవలం చంద్రమంగళ యోగం ఉదయం 11 గంటల వరకే ఉంది. తదుపరి ఆ తర్వాత వచ్చేటువంటి కాల నిర్ణయం ఎలా ఉన్నది ఈ బ్రహ్మవాక్ కార్యక్రమంలో తెలుసుకుంటూ తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. మనకి ఆదిత్యాది నవగ్రహ దేవతల్లో అత్యంత కీలకవంతమైనటువంటి సంపూర్ణమైనటువంటి అత్యుత్తమ శుభ ఫలితాన్ని ఇచ్చేటువంటి ఏకైక గ్రహం కుజుడు. ఈరోజు విశేషంలో బ్రహ్మవాక్కు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విషయాన్ని తెలుసుకుని ఆచరించి మీరు దానిని అనుసరిస్తూ వెళ్ళడం వల్ల అనేక రకాలైనటువంటి దోషాలన్నీ కూడా పోయి కర్మ ఫలితాన్ని సద్వినియోగం చేసుకునేటువంటి స్థితికి రాగలరు. అందువల్ల దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విషయాన్ని, దృగ్విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మనకున్నటువంటి నవగ్రహాల్లో కుజుడు రణాన్ని, రుణాన్ని, రోగాన్ని ఇచ్చేటువంటి గ్రహం. రణము అంటే యుద్ధం. అంటే మనం ఏం మాట్లాడినా కూడా మన జాతకంలో కుజుడు కనుక సరైన స్థానంలో లేకపోతే అవతల వాళ్ళకి మనం మాట్లాడే మాట చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇది కేవలం కుజుడి యొక్క ప్రతాప తీవ్రత వల్లే జరుగుతుంది. అందువల్ల యుద్ధకారి అయినటువంటి అంశాన్ని జీవితంలో ఎక్కువగా పెట్టేది కుజుడు. అందుకే కుజుడు ఉన్నటువంటి స్థానాన్ని బట్టి ఆ మనిషి యొక్క గొడవలు, లావాదేవీలు, వివాదాలు మనం చూడగలగం. ఆ తర్వాత రుణము, అప్పుల బాధలు. అసలు అప్పు లేనివాడు అధిక సంపన్నుడగును అనేటువంటి సూక్తి ఎందుకు వచ్చిందంటే, ఎవ్వరికీ యాచించకుండా తన కష్టార్జితాన్ని తన వరకే ఖర్చు పెట్టుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఎవరి దగ్గర అప్పు లేకుండా ఉన్నవాడు అధిక సంపన్నుడు అని పెద్దలు అనేవారు. అలాంటి అప్పుల బాధల్ని ఇచ్చేవాడు, అప్పుల్ని తీర్చేవాడు, అప్పు బాధల్ని చూపెట్టేవాడు కుజుడు. ఆ తర్వాత రోగము, ఖచ్చితమైనటువంటి బ్లడ్ క్యాన్సర్ అంటే ఎరుపు రంగు రోగాన్ని, బ్లడ్ క్యాన్సర్, అలాగే రక్తహీనత, బ్లడ్ ప్రెషర్ అలాంటి రోగాలను ఇచ్చేవాడు కూడా కుజుడు మాత్రమే. అందుకే కుజుడికి మంగళప్రదాత అనేటువంటి పేరుంది ఆయన అష్టోత్తరంలో. ఎందుకంటే మంగళప్రదాత అని ఎందుకన్నామంటే అదే కుజుడు ఒక వివాహాన్ని సకాలంలో చేయిస్తాడు, సంతానాన్ని సకాలంలో ఇస్తాడు. అలాగే భూ గృహ సమస్తములైనటువంటి వాహనాది సౌకర్యాలు కూడా కుజుడు మాత్రమే ఇస్తాడు. అన్నిటికంటా ఎక్కువగా శక్తివంతమైనటువంటి 100కి 100% ఫలితం, అది అశుభమైన శుభమైన ఇచ్చేటువంటి ఏకైక గ్రహం నవగ్రహాల్లో కుజుడు మాత్రమే. అందుకే కుజుడు మీ యొక్క జాతక చక్రంలో మీ యొక్క లగ్నంలో ఉన్న, అలాగే చతుర్థం అంటే మీ లగ్నం నుండి 4వ స్థానంలో ఉన్న, లగ్నం నుండి 7వ స్థానంలో ఉన్న, 8వ స్థానంలో ఉన్న, అలాగే 10వ స్థానంలో ఉన్న, అలాగే 12వ స్థానంలో ఉన్న కుజుడు ఇచ్చేటువంటి ఫలితాలు కొద్దిగా ఇబ్బంది కలిగించే ఫలితాలు. అంటే ఇక్కడ కుజుడు యొక్క ఉచ్చస్థితి నీచస్థితిని కూడా లగ్నాన్ని బట్టి గమనించుకుని మూల త్రికోణాన్ని కూడా ఊహించుకుని చేసేటువంటి ఒక పరిహార ప్రక్రియ ద్వారా, అలాగే గోచారం అంటే ఇప్పుడు విశ్వావసునామ సంవత్సరం చైత్రమాసం శుక్లపక్ష ఏకాదశి నాడు మనకి కుజుడు ఎక్కడ ఉన్నాడు అంటే కర్కాటక రాశిలో ఉన్నారు ఈరోజు. అంటే ఈరోజు కుజుడు ఎవరిని ఇబ్బంది పెడతాడు, ఏ రాశి వారిని అంటే ఈ కర్కాటక రాశిలో ఉన్న 45 రోజులు కూడా మేషరాశి వారిని ఇబ్బంది పెడతాడు, అలాగే సింహరాశి వారిని ఇబ్బంది పెడతాడు, అలాగే ఆ యొక్క వృశ్చిక రాశి వారిని ఇబ్బంది పెడతాడు. కన్యా రాశి వారికి కూడా కుజుడి యొక్క ఫలితం కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. తులారాశి వారిని కూడా కొద్దిగా దాని యొక్క దృష్టి భావన ఇబ్బందిగా ఉంటుంది. ధనుస్సు రాశి వారికి యోగవంతంగా ఉంటూ కొంత శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. అలాగే మకర రాశి వారికి, అలాగే మీనరాశి వారికి, అంటే ఇంచుమించు ఈ రాశులన్నీ కూడా ఎందుకు కుజుడిని ఆరాధన చేయాలి అంటే వాటి యొక్క దృష్టి భావన చేత వారికి వచ్చేటువంటి ఫలితాల చేత ఆ కుజుడి ఇచ్చేటువంటి అంశం కొంచెం అశుభ ఫలితాలని ఎక్కువగాను శుభ ఫలితాలని చాలా తక్కువగాను ఇచ్చేటువంటి సందర్భం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టవంతమైనటువంటి ఆర్థికపరమైనటువంటి కొన్ని సమస్యలు అధికంగా ఉంటాయి. మీ పై అధికారుల వల్ల మీరు మాట పడతారు. ఇక్కడ మేషరాశి వారికి ప్రధానమైనటువంటి సమస్య ఏమిటయ్యా అంటే చతుర్థ భావంలో ఉన్నటువంటి కుజగ్రహం, అలాగే చంద్రగ్రహం. ఈ కుజచంద్రులు రెండూ కూడా చతుర్థ భావంలో ఉండి వీరిని చాలా ఇబ్బంది పెడుతున్నారు. అందువల్ల చాలా మౌనవ్రతంగా ఉండేటువంటి పరిస్థితి ఈ మంగళవారం నాడు చేసుకుంటూ, ఏలినాటి శని ప్రభావం ద్వాదశంలో ఉన్నటువంటి శని రాహువుల యతి, రవిరాహుల యతి, అలాగే బుధ శుక్రుల యతి అన్నీ కూడా ఎలా ఉన్నాయంటే వీరిని చాలా పరీక్షాకాలంగా ఏం మాట్లాడినా కూడా యుద్ధ వాతావరణంగా ఉండే స్థితిని కల్పింపజేస్తోంది మేషరాశి వారికి. తస్మాత్ జాగ్రత్త. మేషరాశి వారు వాహనం నడిపేటప్పుడు, ప్రయాణం చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్త వహించాలి. ఈ యొక్క మేషరాశి వారు మంగళప్రదాత అయినటువంటి కుజుడికి కందులని కుజగ్రహ ప్రీత్యర్థం కందులను కేజీంపావు కొని ఎరుపు రంగు వస్త్రంలో దక్షిణతో సహా బ్రాహ్మణ పండితుడికి దానం ఇవ్వండి, అంత శుభం జరుగుతుంది. ఆంజనేయ స్వామి ఆరాధన చెయ్యండి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా విక్రమస్థానంలో ఉన్నటువంటి ద్వాదశ సప్తమాధిపతి భార్యాభర్తల మధ్య అన్యోన్యత దాంపత్యం అధికంగా ఉంటుంది. అన్ని రకాలైనటువంటి విషయాల్లో మీరు గెలుపు పొందుతారు. ఏ వ్యవహారానికి ముందుకు వెళ్ళినా కూడా అనేక రకాలైనటువంటి అనర్థాల నుండి దూరంగా ఉంటారు. ముఖ్యంగా వృషభ రాశి వారు కుజుడి వల్ల సత్సంతాన యోగం ఫలితం అధికంగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా వీరి యొక్క ఆలోచన పటిమ చాలా విశేషంగా విశిష్టతగా ఉండడం చెప్పుకోదగ్గ అంశం. ఈ యొక్క వృషభ రాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామి వారికి తమలపాకు దండన కనుక చక్కగా అలంకరణ చేసి అష్టోత్తర శతనామావళి, ఆంజనేయ స్వామి అష్టోత్తర శతనామావళి కనుక చదువుకుంటే ఖచ్చితంగా వీరికి శుభవార్తా శ్రవణం వినబడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మిథున రాశి జాతకులందరికీ కూడా కుజారిష్టేతు యోగ్యత అధికంగా ఉండే సందర్భం ఎక్కువగా ఉన్నది. అంటే ఇంతవరకు కూడా మిథున రాశి వారు పోగొట్టుకున్న ప్రతి నష్టాన్ని కుజగ్రహం వల్లే తిరిగి రాబట్టుకునేటువంటి అంశం అధికంగా ఉన్నది. పిత్రార్జిత లాభం అధికంగా ఉన్నది. పూర్వం నష్టపోయిన ప్రతి జీవిత విషయాల్లోనే ఆర్థిక పరంగా, సామాజిక పరంగా, లౌకిక పరంగా ఏదైనా సరే తిరిగి వస్తున్నది. ముఖ్యంగా ఈ యొక్క మిథున రాశి వారికి లాభాల బాట అధికంగా ఉన్నటువంటి శుభతరుణం, వ్యాపారం అద్భుతంగా ఉండే శుభతరుణం మొదలైంది. ఈ యొక్క మంగళవారం నాడు హనుమాన్ బడబానల స్తోత్ర పారాయణ అనేది ఖచ్చితంగా ఆంజనేయ స్వామి వారికి ఆరాధన అధికంగా చేయగలిగితే మిథున రాశి వారికి తిరుగులేని విజయ అవకాశాలు ఉంటాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి వారికి రాశి చక్రంలో ఉన్నటువంటి చంద్రకుజులు యతి ఉదయం 12 తర్వాత మరి మఖా నక్షత్రంలోకి చంద్రుడు వెళ్ళిన తర్వాత మార్పు జరిగి కుజచంద్రుల యొక్క వియోగం కూడా జరిగి కర్కాటక రాశి వారికి రాశిచక్రంలో ఉన్నటువంటి కుజుడి యొక్క ప్రభావ తీవ్రత అధికంగా ఉండే సందర్భం. అందువల్ల యుద్ధ వాతావరణం అలుముకుంటుంది కర్కాటక రాశి వారికి. తస్మాత్ జాగ్రత్త. ఒక పెళ్లి సంబంధం మాట్లాడాలి, వెళ్దాం అనుకుంటారు, కానీ అపశకునాలు ఎదురవుతాయి. అలాగే ఒక ఇల్లు కట్టుకోవాలని సంకల్పం చేసుకుంటారు, వద్దు వద్దు అనే వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది. అలాగే ఒక రుణం తీర్చాలని బయలుదేరతారు. బయలుదేరే ముందు అవతల వ్యక్తి మీకు తారసపడకపోవడం, ఆ రుణం అలాగే పెండింగ్లో ఉండిపోవడం ఇత్యాదివన్నీ కూడా కర్కాటక రాశి వారికి జరుగుతాయి. ముఖ్యంగా వ్యాపారం చేస్తున్నటువంటి కర్కాటక రాశి వారు ఖచ్చితంగా ఈరోజు కందుల్ని కేజీంపావుని కొని చక్కగా ఎరుపు రంగు వస్త్రాన్ని ఆ మూటకట్టి ఆ యొక్క కందుల్ని ఖచ్చితంగా కర్కాటక రాశి వ్యాపారస్తులు బ్రాహ్మణ పండితుడికి దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల వ్యాపారంలో నష్టాలనేవి లేకుండా లాభాల బాట జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో ఉన్నటువంటి సింహరాశి జాతకులకి అష్టమ స్థానంలో శని, ద్వాదశంలో కుజచంద్రులు. ప్రాతకాలం నాటికి, మధ్యాహ్నం నాటికి అష్టమ స్థానంలో శని, ద్వాదశంలో కుజుడు, రాశిచక్రంలో చంద్రుడు. ఇక్కడ సింహరాశి వారికి చాలా విచిత్రకరమైనటువంటి సంఘటనలు వారి ఇంట్లో జరగడం, వీరికి చెప్పుకోదగ్గంగా ఉండేటువంటి పరిస్థితులు ఏర్పడడం, ఈ సింహరాశి వారి యొక్క జీవనంలో మార్పులు రావడం ఇత్యాదివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ సింహరాశి వారు ఏ పని చేసినా కూడా చాలా అప్రమత్తంగా, గుప్తంగా, వ్యవహారికంగా చేస్తూ ఉండాలి. లేకపోతే నరఘోష అధికమయ్యే రోజులు మొదలయ్యాయి. అష్టమ శని సింహరాశి వారిని ఏం చేస్తుంది అంటే అనారోగ్యంతో పడుకోబెడుతుంది, నరఘోషతో ఇబ్బంది పెడుతుంది, అనేక రకాలైన ఈతి బాధలతో ఈ యొక్క నరఘోష సంహరటితో కొంచెం ప్రారబ్ధకర్మ దోషంతో ఇబ్బంది పెట్టే అంశం ఈ విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి వారికి ఉన్నది. జాగ్రత్త వహిస్తూ ఉండాలి. మంగళవారం వస్తే చాలు ఈ యొక్క సింహరాశి వారు హనుమాన్ చాలీసా పారాయణ ఖచ్చితంగా చదవాలి. కందుల్ని దక్షిణతో సహా ఎరుపు రంగు వస్త్రంతో దానం ఇవ్వాలి. ఎందుకంటే ఇంచుమించు ద్వాదశ కుజుడు, రాశిచక్రంలో కుజుడు, మళ్ళీ ఆ తర్వాత ద్వితీయ స్థానంలోకి వెళ్ళేంత వరకు కూడా ఈ యొక్క 90 రోజులు కూడా ఈ 3 నెలలు మంగళవారం వస్తే ఇల్లంతా శుభ్రం చేసుకోవడం, మామిడి తోరణం కట్టుకోవడం, హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, అలాగే ప్రతి విషయంలో ఆలోచనాత్మకంగా కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోవడం ఇత్యాదివి చేయగలిగితేనే సింహరాశి వారికి శుభం జరుగుతుంది. లేకపోతే కుజుడు ఇచ్చే అనర్థం సింహరాశి వారికి ఎక్కువగా ఉంటుంది. శని ఇచ్చే అనర్థం కూడా సింహరాశి వారికి ఎక్కువగా ఉంటుంది. జాగ్రత్త వహిస్తూ ఉండండి. హనుమాన్ చాలీసా పారాయణ అధికంగా చేయండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కన్యారాశి జాతకులందరికీ కూడా సప్తమ స్థానంలో ఉన్నటువంటి శని, బుధ, శుక్ర, రాహు, రవి ఈ 5 గ్రహాల యొక్క స్థితి కన్యారాశి మీద అధికంగా ఉంటుంది. మరి కుజచంద్రులు ఇచ్చేటువంటి ఈ యొక్క అనుభూతి చాలా విచిత్రంగా, అద్భుతంగా, లాభదాయకంగా ఉంటుంది. చంద్రుడు మళ్ళీ మధ్యాహ్నం నుండి ద్వాదశ స్థానంలోకి వస్తే కొద్దిగా మానసిక ప్రశాంతత తగ్గుముఖం పడుతుంది. అందువల్ల వెరసి శుభాశుభ మిశ్రమకాలంగా ఉన్నటువంటి ఈ యొక్క కన్యారాశి వారికి ధనం అయితే మాత్రం నిలబడదు. ఎందుకంటే ఇక్కడ ధనం నిలబడకుండా ఉండడానికి శని దృష్టి మీ రాశి మీద ఉన్నప్పుడు ధనం అయితే నిలబడదు. అందువల్ల అస్థిర జీవిత నివారణ సిద్ధి ద్వారా స్థిర జీవిత యోగ్యతా ప్రాప్తి సిద్ధ్యర్థమని ఆంజనేయ స్వామికి తమలపాకు మాల, అలాగే ఒక హస్తం అరటిపళ్ళు మహానివేదన కనుక చేయగలిగితే ఖచ్చితంగా శుభం జరుగుతుంది ఈ యొక్క కన్యారాశి వారికి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క తులారాశి జాతకులకి చాలా చాలా విశ్లేషణాత్మకంగా, చాలా విశేషంగా వీరి యొక్క ఆలోచన పటిమ ప్రపంచానికి ఉపయోగపడుతుంది. అన్నీ చాలా జాగ్రత్తగా కూడా నడిపించుకోగలిగితే మాత్రం తులారాశి వారు ఈ సంవత్సరం అద్భుతాలు సృష్టించవచ్చు. గ్రహస్థితి అద్భుతంగా ఉంది. కానీ చేసే ప్రతి పనిలోనే కూడా నరఘోష ఎక్కువగా ఉన్నటువంటి ప్రస్తుత రాశుల్లో తులారాశి వారు ప్రప్రథమం. అందువల్ల వీరి మంచితనమే అవతల వాళ్ళకి చూడ్డానికి ఇంకొక రకంగా కనబడ్డం. ఇది తులారాశి వారు ఎంత మంచి చేసినా ఇలా చూస్తున్నారేమిటనేటువంటి బాధ వాళ్ళ మనసుల్లో ఈరోజు బహిర్గతం అవుతుంది. అందువల్ల ప్రతి ఒక్క తులారాశి వారు ఆంజనేయ స్వామి వారి దండకాన్ని చదువుకోండి. ఆంజనేయ స్వామి దండకం కనుక తులారాశి వారు చదివితే, ఆంజనేయ స్వామి వారికి ఒక అరడజన అరటిపళ్ళు నైవేద్యం పెట్టగలిగితే ఖచ్చితంగా మీ శత్రువు యొక్క చెడు దృష్టి పోయి మీకు అన్ని రకాలుగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి.
విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులకి రాశ్యాధిపతి భాగ్యస్థానంలో ఉండి అలాగే భాగ్యాధిపతితో యతి చెందినప్పుడు తండ్రి గారి యొక్క అనారోగ్య తీవ్రతని మీరు చూడడం జరుగుతుంది. ఆకస్మికంగా జ్వరం రావడం కానీ, ఆకస్మికంగా తండ్రి గారి అనారోగ్యంలో ఆ ఆరోగ్యం క్షీణించడం కానీ మీరు చూడడం ఈ కుజుడి ఇచ్చే పరిస్థితి. అందువల్ల ఇక్కడ వృశ్చిక రాశి వారికి పంచమ స్థానంలో శని యొక్క ప్రభావ తీవ్రత కూడా ఉన్నది. అందువల్ల దశమ కేంద్రంలోకి చంద్రుడి యొక్క ఆగమనం వచ్చిన తర్వాత వీరి యొక్క ఆలోచన పటిమ మారిపోతుంది. ఇంతవరకు కూడా మీ యొక్క జీవితంలో చూడలేనటువంటి ఒక రకమైనటువంటి మార్పులు ఈ రోజు నుండి ఈ వృశ్చిక రాశి వారికి చూడబోతున్నారు. ఈ యొక్క మార్పులన్నీ కూడా మీ జీవితాలను సంచలనాత్మకంగా మార్చబోతున్నాయి. అందువల్ల ఇంతవరకు మన దగ్గరే ఉన్నది మనకే దక్కుతుంది అనేటువంటి ఒక అంశం మనకి దూరం అయిపోతుంది అనేటువంటి ఒక మార్పు కనబడడం వృశ్చిక రాశి వారిని చాలా బాధిస్తుంది కూడా. అందువల్ల సప్తమ స్థానంలో ఉన్నటువంటి గురువు యొక్క బలం ఇంకా తగ్గుముఖం పట్టి అష్టమ స్థానం వైపు వెళ్ళే రోజులు వచ్చాయి. వృశ్చిక రాశి వారు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎంత అప్రమత్తంగా ఉంటే మీ జీవితం అంత అనుభూతిగా సుఖానుభవంగా ఉంటుంది. కందులని దక్షిణతో సహా దానం ఇవ్వడం, అలాగే ఇక్కడ మీ యొక్క వృశ్చిక రాశి వారు ఖచ్చితంగా సుబ్రహ్మణ్య ఆరాధన అధికంగా చేయగలిగితే మాత్రం పంచమ రాహుదోషం అధికంగా ఉన్నది. ఆ పంచమ రాహుదోషం యొక్క తీవ్రత తగ్గుముఖం పడుతుంది, అంతా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క మంగళవారం ధనుస్సు రాశి వారికి అష్టమ స్థానంలో చంద్రమంగళ యోగం అద్భుతంగా కలిసి వచ్చి అధికమైనటువంటి రాజయోగ సంపదను ఇవ్వబోతోంది. ఇది చాలా చాలా విశేషంగా అందరూ రాసి పెట్టుకోవాలి ధనుస్సు రాశి వారు ఈ మాటని. అష్టమ స్థానంలో కుజుడు ఉంటే చాలా ఇబ్బందికరమైన వాతావరణం చూడాలి ఎటువంటి వాళ్ళైనా. కానీ ధనుస్సు రాశి వారు ఒకసారి అష్టమ స్థానంలో ఉన్నటువంటి కుజుడి యొక్క ప్రభావ తీవ్రతను చూసేశారు. వక్రించి సప్తమ స్థానంలోకి వెళ్ళి మళ్ళీ అష్టమ స్థానంలోకి వచ్చినటువంటి కుజుడు చాలా అద్భుతమైనటువంటి శుభయోగాలను ఇవ్వబోతున్నారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇంతవరకు కుజుడి వల్ల వచ్చేటువంటి దోషాలన్నీ నివారణ జరిగి ఇంకా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఆ రాజయోగ కాలం అనేది మొదలైంది అని చెప్పుకోవచ్చు. అన్నింట శుభయోగాలు, రుణ ఒత్తిళ్లు తగ్గుముఖం పట్టి విపరీతమైనటువంటి శుభాన్ని, విపరీతమైనటువంటి ఆ యొక్క అశుభ దృష్టి దోష నివారణ జరిగి మంచి జరగబోతోంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. కుజుడికి ప్రీతిగా కందులు దక్షిణతో సహా దానమివ్వండి, అన్నింట శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి వారికి కుజుడు సప్తమ కేంద్ర స్థానంలో ఉండి భార్యాభర్తల మధ్య యొక్క అన్యోన్యత దాంపత్యాన్ని విచ్ఛిన్నం చేయడానికి సిద్ధమయ్యారు. అందువల్ల మకర రాశి వారు భార్యాభర్తల మధ్య ఏకాభిప్రాయ నిర్ణయాన్ని గౌరవిస్తూ ముందుకు వెళ్ళాలి. మంగళవారం కుజుడి యొక్క అనుగ్రహం కోసం మీరు చేసేటువంటి కందులు ఎరుపు రంగు వస్త్రంతో దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల కుజుడి యొక్క గ్రహశాంతి జరిగి మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబంలో సంతోషాల వెల్లువ అధికంగా ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన కనుక ఈ మకర రాశి వారు చేయగలిగితే అద్భుత విజయాలు చూడగలుగుతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి వారికి ఆరో ఇంట ఉన్నటువంటి కుజుడు విజయాన్ని ఇస్తున్నాయి. ప్రతి పనిలోని శుభాన్ని ఇస్తున్నాయి. ఆకస్మిక తీర్థయాత్రలు చేస్తారు. ప్రతి మాట నెగ్గుతూ వచ్చేటువంటి సందర్భం అధికంగా ఉన్నప్పటికీ ఇక్కడ కుంభరాశి వారికి ఒకటే ఒక ఆలోచన, సహాయం చేద్దామని వెళ్ళినా కూడా సహాయం పొందలేకపోవడం, ఆ కృతజ్ఞత చూపలేకపోవడం అనేది వీరి మనస్సును చాలా ఇబ్బంది పెడుతుంది. సప్తమ స్థానంలోకి చంద్రుడి యొక్క ఆగమనం వచ్చిన తర్వాత కానీ వీరికి కొంచెం మనశ్శాంతి రాదు. అంటే ఈరోజు మధ్యాహ్నం తర్వాత మనశ్శాంతిగా ఉంటారు కుంభరాశి వారు. అందువల్ల ప్రతి ఒక్క కుంభరాశి వారు కూడా ఈ యొక్క మంగళప్రదాత అయినటువంటి ఈ కుజుడికి నవగ్రహ ధ్యాన శ్లోకాన్ని అధికంగా పారాయణ చేయడం, హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మీనరాశి వారికి క్రియేటివిటీ మైండ్ అధికంగా పెరుగుతుంది. కోపం పెరుగుతుంది. తను చేసే వృత్తిలో ఎవరైనా వేలు పెడితే తనకి అనేక రకాలైనటువంటి కోపం, ఆవేశానికి ఉంచేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అలాగే విద్యార్థిని విద్యార్థులైనటువంటి ఈ యొక్క మీనరాశి వారికి చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. ఇదంతా కూడా ఏలినాటి శని ప్రభావ తీవ్రతే. అందువల్ల రుణాల సమస్య, రణాల సమస్య తొలగిపోయి అంతా కూడా ఆనందంగా ఉంటూ పట్టుదలతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి మీనరాశి వారికి ఉన్నది. ప్రతి ఒక్క మీనరాశి వారు హనుమాన్ చాలీసా పారాయణ అధికంగా చేయండి. ఖచ్చితంగా మీరు శుభవార్త వింటారు ఈరోజు. అందువల్ల ఈ యొక్క ద్వాదశ రాశులకి కూడా నేటి శుభ ఫలితాలు చెప్పాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్రస్య రాహవే కేతవే నమో నమః. మనోజపం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేయడం వల్ల 9 గ్రహాల్లో ఉన్నటువంటి 9 రకాలైనటువంటి సమస్త ఈతిబాధ దోషాలన్నీ తొలగిపోతాయి. ఆంజనేయ పూజ్యస్తో సర్వదేవతా పూజితాయాం అంటే ఆంజనేయ స్వామిని ఆరాధన చేసిన వారికి సర్వదేవతల్ని ఆరాధన చేసిన ఫలితం ఈ యొక్క కలియుగంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వస్తుంది. అందువల్ల కర్మబంధ విమోచనాన్ని ఇచ్చేటువంటి దేవుడు ఆంజనేయ స్వామి వారు మాత్రమే. అందుకే ఒక వ్యక్తి యొక్క తత్వాన్ని నిర్ధారణ చేసేది గ్రహస్థితి. ఆ యొక్క వ్యక్తి యొక్క తత్వాన్ని మార్చగలిగేటువంటి దేవుడు ఆంజనేయ స్వామి. అందువల్ల ప్రతి ఒక్కరూ మంగళవారం వస్తే ఖచ్చితంగా హనుమాన్ చాలీసా పారాయణ అనేది ఖచ్చితంగా చెయ్యండి. ఎందుకంటే కఠినమైనటువంటి బంధంలో ఇరుక్కుపోయినటువంటి పరిస్థితులు కూడా శృంఖల బంధం విమోచనం చేసి కారాగృహ విముక్తం చేసేటువంటి ఏకైక దేవుడు కలియుగంలో ఆంజనేయ స్వామి వారు మాత్రమే. ఆ ఆంజనేయ స్వామి యొక్క మహిమలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి సాద్గుణ్యంగా కనబడేటువంటి స్థితి ఈ యొక్క రోజుల్లో ఎక్కువగా ఉన్నది. అందువల్ల ఆంజనేయ స్వామి వారికి సింధూరార్చన, ఆంజనేయ స్వామి వారికి వడలు చేసినటువంటి మాల, ఆంజనేయ స్వామి వారికి అప్పాల దండ, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఏదైనా సరే ఆంజనేయ స్వామి ఆరాధన చేస్తే ఇటు ఆదిత్యాది నవగ్రహ దేవతల్లో ఏ గ్రహం ఇబ్బంది పెట్టినా కూడా ఆ గ్రహదోషం అనేది జాతకంలో కావచ్చు, గోచారంలో కావచ్చు, అంశలగ్నంలో కావచ్చు, ద్రేక్కాణ లగ్నంలో కావచ్చు, వింశతి లగ్నంలో కావచ్చు, ఏ లగ్నంలోనైనా సరే ఖచ్చితంగా ఆంజనేయ స్వామి ఆరాధన చేసేవారికి ఆ దోషాలన్నీ పోతాయి. ఇది ఖచ్చితంగా వేద వాంగ్మయం, జ్యోతిష్య శాస్త్రరీత్యా అలాగే పురాణాల రీత్యా కూడా చెప్పబడింది. అందువల్ల ఆ యొక్క రామచంద్రుల వారి యొక్క శ్రీరామనవమి ఉత్సవంలో మూడో రోజు చాలా అందరికీ మంచి జరగాలని మనసావాచ కోరుకుంటూ రేపు బుధవారం ఖచ్చితమైనటువంటి మంచి వాక్కులతో బ్రహ్మవాక్కు కార్యక్రమం చాలా సరికొత్తగా రాబోతోంది. అందరూ కూడా శుభప్రదంగా మళ్ళీ ప్రాతకాలాన్ని కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.